తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్న Hyderabad లో వర్షం బీభత్సం సృష్టించింది. Hyderabad లో మాత్రమే కాకుండా Telangana లోని ఉమ్మడి వరంగల్, ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, నల్గొండ, ఉమ్మడి ఆదిలాబాద్, ఖమ్మం, కరీంనగర్, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో పలుచోట్ల నిన్న భారీ వర్షం కురిసింది. నిన్న Hyderabad జంట నగరాల్లో కురిసిన వర్షానికి ట్రాఫిక్కు అంతరాయం కలిగింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఫిలింనగర్, మణికొండ, పంజాగుట్ట, ఖైరతాబాద్, దిల్సుఖ్ నగర్ తదితర ప్రాంతాల్లో ట్రాఫిక్ స్తంభించింది. భారీ వర్షాల కారణంగా అవసరమైతే తప్ప బయటికి రావద్దని జీహెచ్ఎంసీ ప్రజలకు సూచించింది. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా పిడుగుపాటుతో ముగ్గురు మరణించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోనూ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షం కురిసింది. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ధాన్యం తడిసి ముద్దయింది. భారీ వర్షాలు కురుస్తాయన్న హెచ్చరికల నేపథ్యంలో గ్రేటర్ వరంగల్ అప్రమత్తమైంది. ప్రధాన కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు నగర కమిషనర్ అశ్విని తానాజీ వాక్డే ఒక ప్రకటనలో తెలిపారు. వర్షం కారణంగా చోటు చేసుకునే ఇబ్బందులపైన ఫిర్యాదులు చేయవచ్చని toll free number one eight double zero four two five one nine eight zero అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని Telangana CM Revanth Reddy సూచించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అవసరమైన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మ్యాన్హోల్స్ నిర్వహణ, వరద ముంపు నివారణ మొదలైన వాటిపై దృష్టి సారించాలన్నారు. విద్యుత్ సరఫరా స్తంభించకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ నెల ఇరవైవ తేదీ వరకు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో ఆయన అధికారులకు కీలక సూచనలు చేశారు.